హలో వ్యూవర్స్, ఈరోజు నేను పొట్లకాయతో stuffed fry చేస్తున్నాను. దీనికోసం నేను ఒక పొట్లకాయని తీసుకొని పైన తెల్లగా ఉన్నదాన్ని పీల్ చేసేసి ఇలా 2 అంగుళాలు ఉండేటట్లు ముక్కలుగా కట్ చేసుకొని లోపల ఉన్న గింజల్ని తీసేస్తున్నాను. ఇలా అన్ని ముక్కల్లో ఉన్న గింజలన్నిటినీ తీసేసి పక్కన పెట్టేసుకుంటున్నాను. నెక్స్ట్ స్టవ్ వెలిగించి ఒక పాన్ పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని 2 టేబుల్ స్పూన్స్ ధనియాల్ని వేసుకొని లైట్గా ఫ్రై చేయాలి. ధనియాలు కొద్దిగా ఫ్రై అయిన తర్వాత 2 స్పూన్స్ పచ్చిశనగపప్పును కూడా ఇందులో యాడ్ చేసి లైట్గా ఫ్రై చేయాలి. పచ్చిశనగపప్పు కూడా కొద్దిగా వేగిన తర్వాత 1.5 టేబుల్ స్పూన్ జీరాను కూడా వేసుకొని ఇలా కలుపుకొని ఒక చిన్న కొబ్బరి ముక్కను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసినవి కూడా ఇందులో యాడ్ చేసి ఒకసారి ఇలా ఫ్రై చేయాలి. నెక్స్ట్ ఆనియన్ని కూడా సన్నగా కట్ చేసేసుకొని ఇందులో యాడ్ చేసి 1 మినిట్ వరకు ఫ్రై చేయాలి. నెక్స్ట్ 4 ఎండుమిరపకాయలని కూడా వేసి ఫ్రై చేస్తున్నాను. ఫైనల్గా 3 టేబుల్ స్పూన్స్ నువ్వుల్ని కూడా యాడ్ చేసి ఇలా ఫ్రై చేస్తున్నాను. నువ్వుల్ని అన్ని ఇంగ్రీడియంట్స్ వేగిన తర్వాత వేయాలి. ముందుగా వేసినట్లయితే నువ్వులు త్వరగా వేగిపోయి మాడిపోతాయి. వీటిని పక్కన పెట్టి చల్లార్చుకోవాలి. చల్లారిన ఈ ఇంగ్రీడియంట్స్ అన్నిటినీ కూడా మిక్సీ జార్లో వేసేసుకొని నానబెట్టిన చిన్న నిమ్మకాయ అంత చింతపండు గుజ్జును కూడా మిక్సీ జార్లో వేసుకొని పేస్ట్ లాగా చేసేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ పట్టగా వచ్చిన ఈ పేస్ట్ని ఒక గిన్నెలోకి తీసేసుకొని రుచికి సరిపడా సాల్ట్ను వేసేసుకొని 1 టేబుల్ స్పూన్ గరం మసాలా పౌడర్ను, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ కారంను యాడ్ చేసి ఒకసారి వీటన్నిటినీ కూడా బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు స్టఫింగ్ రెడీ అయిపోయింది. నెక్స్ట్ కట్ చేసిన పొట్లకాయ ముక్కల్లో నేను చూపిస్తున్న విధంగా ఈ మసాలా పేస్ట్ని ఇలా స్టఫ్ చేయాలి. ఈ రెసిపీని సైడ్ డిష్గా తీసుకోవచ్చు. ఎస్పెషలీ పప్పుకి, సాంబార్కి చాలా బాగుంటుంది. నెక్స్ట్ ఇలా అన్నీ కూడా మనము స్టఫ్ చేసి పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ స్టవ్ వెలిగించి ఒక పాన్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని మనం స్టఫ్ చేసి పక్కన పెట్టుకున్న ఈ పొట్లకాయ ముక్కల్ని ఆయిల్లో ఒక్కొక్కటిగా డ్రాప్ చేసి మూత పెట్టేసి స్టవ్ ఫ్లేమ్ని పూర్తిగా తగ్గించేసి కుక్ చేయాలి. 5 మినిట్స్ అయిన తర్వాత నేను చూపిస్తున్న విధంగా ఇలా ఈ పొట్లకాయ ముక్కల్ని టర్న్ చేస్తూ ఫ్రై చేయాలి.
ఇలా అన్ని పొట్లకాయ ముక్కల్ని కూడా టర్న్ చేసుకున్న తరువాత కొద్దిగా సాల్ట్ను పొట్లకాయ ముక్కల మీద ఇలా చల్లుకున్నట్లయితే మనము ఈ పొట్లకాయ ముక్కల్ని తినేటప్పుడు చప్పగా ఉండకుండా టేస్టీగా ఉంటాయి. నెక్స్ట్ ఈ పొట్లకాయ ముక్కలు అన్ని సైడ్లు కూడా ఫ్రై అవ్వాలి కాబట్టి మరలా మూత పెట్టేసి అన్ని సైడ్లు ఫ్రై అయ్యే వరకు కుక్ చేస్తున్నాను. ఇప్పుడు ఈ పొట్లకాయ ముక్కలన్నీ కూడా బాగా ఫ్రై అయిపోయాయి. నెక్స్ట్ చిన్నగా కట్ చేసిన కొరియాండర్ లీవ్స్ని కూడా వేసుకొని ఇలా ముక్కలను ఒకసారి అటు ఇటుగా కలుపుకొని సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే పొట్లకాయ స్టఫ్డ్ ఫ్రై రెడీ అయిపోయినట్లే. ట్రై చేసి చూడండి, మీకు డెఫినెట్గా నచ్చే రెసిపీ అనే నేను అనుకుంటున్నాను.